సజీవుడైన రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మనకందరికీ శుభములు. ప్రభు మనల్ని ప్రేమించి నూతన దినాన్ని అనుగ్రహించాడు. ఆయనను పాటల ద్వారా, ప్రార్థన ద్వారా, వాక్య ధ్యానం ద్వారా మనము ఆరాధన చేయుటకు ప్రభు మనకు సహాయం చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క నిత్య ప్రణాళికలో ఈ దినము ఉన్నది. ఈ దినము మనము ఆయన నామములో కూడుకొనుట ఆయన యొక్క ప్రణాళికలో ఉన్నదాన్ని బట్టి దేవునికి వందనాలు. ఇట్టి సమయము దేవుని సన్నిధిలో ఉన్నటువంటి సమయము అది మనకెంతగానో ఆశీర్వాదకరము. దేవునికి వందనాలు, స్తోత్రం, హల్లెలూయా. రోమా పత్రిక నుండి మనము ధ్యానములను మనం చేసుకొనుచున్నాము. మన యొక్క క్రైస్తవ విశ్వాస ప్రయాణములో పరిశుద్ధతలో మనము నిలకడగా స్థిరముగా ఉండుటకు మనము పిలువబడినటువంటి వారం. ఈ లోకంలో మనము జీవించుటకు మొదటి పేతురు పత్రికలో మొదటి అధ్యాయములో ఒక మూడు రకాలైనటువంటి రక్షణ మనకు అగుపడుతుంది. రక్షణ పొందితిరి అనే మాట, ఆత్మ రక్షణ పొందుచున్నది అనే మాట, బయలుపరచబడబోవు రక్షణ కొరకై మీరు నిరీక్షణ కలిగి ఉన్నారు, ఇంకొక రక్షణ. ప్రస్తుతంకైతే మనము ఆత్మరక్షణ పొందుచు, ఆత్మరక్షణ పొందుచు అంటే పరిశుద్ధతలో ఎదుగుచు, పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధత. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనమందరము ఇష్టపడేది, కోరుకుంటున్నటువంటిది, ప్రార్థన చేసేది, అనేక దినములుగా మనము ప్రార్థన చేస్తూ ఉంటారు చాలామంది. నాకు పరిశుద్ధత కావాలి, నీతి జీవితం కావాలి, క్రీస్తు యేసునకు కలిగిన మనసు నాకు కూడా కావాలి. నేనేంటి ఇన్ని సంవత్సరాలుగా క్రైస్తవురాలుగా, క్రైస్తవునిగా జీవిస్తున్నాను, ఇంకా నాకు ఈ యొక్క బంధకాలున్నాయి, ఈ యొక్క బలహీనతలున్నాయి అన్నటువంటి పోరాటము చాలా మందికి ఉంటూ ఉంటుంది. అయితే ప్రభువు తన వాక్యము ద్వారా మనకు జవాబునిస్తున్నాడు. ప్రియులారా, మనం వాక్యం వింటున్నప్పుడు ఇది వాక్యం అనే విత్తనము విత్తబడుతుంది, నాటబడుతుంది. ఈ విత్తబడినటువంటి వాక్యము వెంటనే ఫలితం ఇవ్వదు కదా. మనము వేసిన వెంబడే ఫలితం ఇవ్వదు. ఏమో కొంతమందికి మొట్టమొదటిసారి ఈ మాటలు వింటున్నారేమో. అయితే తప్పకుండా ఏ దేవుని వాక్యము తన నోటి నుంచి బయటికి వెళ్ళి దాని పని చేయకుండా తిరిగి రాదో, అట్లే విత్తబడినటువంటి ఈ యొక్క వాక్యము ఒక రోజు ఫలిస్తుంది అన్నటువంటి నిరీక్షణ మనం కలిగి ఉందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఎన్నో విషయాలు, గొప్ప గొప్ప విషయాలు, పెద్ద పెద్ద విషయాలు మనం చెప్తూ ఉంటాం. అవన్నీ మనం విన్న వెంబడే, చదివిన వెంబడే, ధ్యానించిన వెంబడే, బోధించిన వెంబడే అవి జరిగితే ఈ పాటికి మనం అందరము కూడా 100కి 100 పాళ్ళు పరిశుద్ధులుగా ఉండేవారం. అయితే ప్రభు తన యొక్క నిత్య ప్రణాళికలో ఒక విశ్వాసి ఏ ఏ మార్గాల గుండా వెళ్ళవలెను, ఎప్పుడు ఆయన పాఠాలను నేర్చుకునవలెనో ఆయన యొక్క ప్రణాళికలో ఉన్నది. కనుక మనమైతే ఇష్టపడదాము, కోరుకుందాము, ప్రభువా నాకు పరిశుద్ధత కావాలి. తన సమయంలో ఆయన మనల్ని ఆ పరిశుద్ధతలో నిలకడగా ఉంచుతాడు. దేవునికి వందనం, స్తోత్రం, హల్లెలూయా. 8వ అధ్యాయంలో 4వ వచనం నుండి, శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నది. ఇక్కడ రెండు వ్యతిరేక పదాలు, రెండు వ్యతిరేక జీవన విధానాలు, రెండు వ్యతిరేక మనస్సులు మనకు ఇక్కడ అగుపడుతున్నాయి. శరీరానుసారమైన మనస్సు, ఆత్మానుసారమైనటువంటి మనస్సు. మనస్సు అన్నటువంటి మాట ఏంటంటే మన శరీరాన్ని నడిపించడానికి, మనస్సు అంటే మెదడు. మన శరీరాన్ని ఏమి నడిపిస్తుంది అంటే మన తలలో ఉన్నటువంటి మెదడు నడిపిస్తుంది. శరీరానుసారమైన మనస్సు అంటే శరీరాన్ని అనుసరించేటటువంటి మనస్సు, శరీరమును ఏది కోరుకుంటే దాన్ని ప్రేరేపించేటటువంటి ఆలోచనలను ఇచ్చేటటువంటి మనస్సు, అది మరణము. శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సునుంతురు. శరీర విషయములు అనగా మనకు గలతీలకు రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయములో 20 వచనములో శరీర సంబంధమైనటువంటి క్రియలు, వాటి మీద మనస్సు. ఆత్మానుసారులు అనగా ఆత్మను అనుసరించేటటువంటి వారి యొక్క ఆలోచన విధానం. ఈ రెండు మనకు క్లియర్గా ఇక్కడ చెప్పబడ్డాయి. కనుక మన స్థితిని మనము స్పష్టంగా మనము చూడవచ్చును. ఇప్పుడు మనము ఆ గలతీలకు రాసినటువంటి పత్రిక దగ్గరకు వెళ్ళి 5వ అధ్యాయములో ఈ 20వ వచనము నుండి కొన్ని వచనాలను నేను చదువుతున్నాను. 20వ వచనము, దానికంటే 19వ వచనము నుండి. శరీర కార్యములు అంటే శరీరానుసారులు, శరీరంను అనుసరించి నడిచేవారు, శరీర మనస్సును కలిగినటువంటి వారు అనుసరించేటటువంటివి, వాటి మీద మనస్సును ఉంచుతారు, ఆలోచన చేస్తూ ఉంటారు. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవి వెనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము. అంటే ఇవి చదువుతున్నప్పుడు నేను నా మనస్సు వీటి మీద ఉందా? అన్నీ లేకపోవచ్చు, అన్నీ లేకపోవచ్చు, కానీ కొన్ని ఆ వాటి మీద మనకు మనసు ఉందేమో మనం పరీక్ష చేసుకుందాము. నా జీవితంలో జారత్వము, నీ జీవితంలో జారత్వము, వాటి మీద మనస్సు అంటే దాని వైపు మనసు గుంజుతుంది అంటారు చూడండి, దానిని ఎక్కువ ఇష్టపడుతుంది. అది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ, అది బాహ్యంగా కానీ అది అంతరంగంగా కానీ. ఎందుకంటే అంతరంగంలో నుండియే కదా అవన్నీ వచ్చేటటువంటివి. మరియు అంతరంగ విషయములను కూడా తీర్పులో లెక్కకు తీసుకుంటున్నాడు. కాబట్టి జారత్వము అన్నటువంటిది విషయములో నా మనస్సు ఉందా? నా మనస్సు ఉందా? శరీరానుసారులు శరీర కార్యముల మీద మనస్సును ఉంచుతారు. అపవిత్రత, కాముకత్వము. 20 వచనంలో విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మచ్చరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. శరీరానుసారులు శరీర విషయముల మీద, శరీర కార్యముల మీద వారి మనసు ఉంటుంది. అది 7వ అధ్యాయంలో రోమాపత్రికలోనే మనము ఒక వ్యక్తి శరీరం మనస్సు కలిగినటువంటి వ్యక్తి ఎట్లా ఉంటాడు అంటే దానికి గుర్తేంటి? నేను శరీరానుసారమైనటువంటి వాటి మీద నేను మనసును ఉంచుతున్నానా? గుర్తు ఏంటంటే ఏదైతే మంచిది చేయవలనో నేను అది చేయలేకపోవడం, ఏదైతే చెడ్డది ఉంటే అది నేను చేయకూడదు అంటే నాకు తెలియకుండానే అది నేను చేస్తున్నాను, నాకు నేనైతే ఇష్టపడడం లేదు, కానీ నా శరీరంలో ఒక పాప నియమము ఉన్నది కాబట్టి శరీర క్రియల మీద మనసును ఉంచుతారు. రోమాపత్రికలో 8వ అధ్యాయంలో మనము 4వ వచనంలో శరీరానుసారులు శరీర విషయముల మీద మనస్సును ఉంచుతారు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సునుంతురు. దాని యొక్క ఫలితము కూడా ఇవ్వబడింది. ఇది చెప్పి వదిలేయడం కాదు. శరీరానుసారులు ఆ శరీర విషయముల మీద మనసును ఉంచుతారు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనసును ఉంచుతారు అంటే దాని యొక్క ఫలితము మనము ఆ శరీర విషయముల మీద మనసు నుంచినటువంటి వారికి ఫలితము మరణము. ఇది రెండవ మరణము, ఇది నరకము, ఇది నిత్య అగ్నిగుండము. శరీరానుసారులు, శరీరమును అనుసరించేటటువంటి వారు. చూడండి, ఇవి మనలో ఉన్నటువంటి వాటిని చూపించేటటువంటి వాక్యం. చూపించి వదిలేయడం అనేటువంటిది కాదు. దానికి ఒక ప్రత్యామ్నాయం ఉన్నది, దానికి ఒక జవాబు ఉన్నది, దానికి ఒక పరిష్కారము ఉన్నది. అవును సార్, మరి నాకు శరీర విషయంలో మీద ఒక దాని మీద మనసు ఉంది, రెండు దానిల మీద నాకు మనసు ఉంది, ఒక మూడు విషయములలో నా జీవితంలో ఒక మూడు విషయాలు ఉన్నాయి. ఆ విషయాల విషయమై నేను చాలా రోజుల నుంచి పోరాడుతున్నాను, పడిపోతున్నాను, పాపం చేస్తున్నాను, వాటి మీద మనసు వెళ్తుంది సార్. ఎంత కాదనుకున్నా, వద్దనుకున్నా, ప్రార్థన చేస్తున్నా, నా మనసు అయితే ఆ శరీర క్రియలు చేయాలన్నటువంటి ప్రేరేపణ నాకు కలుగుతున్నది అన్నటువంటి అనుభవము అపోస్తలుడైనటువంటి పౌలు గారిలో ఉన్నది, క్రైస్తవులకు అనేకులకు ఉన్నది, వింటున్నటువంటి నీకు, బోధిస్తున్నటువంటి నాకు కూడా ఉన్నవి, ఉండి ఉండొచ్చు. అయితే మనము నేర్చుకుందాము, దాన్ని అట్లనే వదిలిపెడితే, సరే ఉంటాయిలే మన చేతగా అని వదిలిపెడితే దాని యొక్క ఫలితము రెండవ మరణము, నరకము. సరే, ఇప్పుడు మనకు ఒక జవాబు ఉన్నది, ఒక పరిష్కారం ఉన్నది. ఆత్మానుసారులు, ఆత్మను అనుసరించి నడుచుకునేటటువంటి వారు, ఆత్మను కోరుకునేటటువంటి వారు, ఆత్మ సహాయమును కోరుకునేటటువంటి వారు, ఇక ఎన్నో. ఇప్పుడు మనము మన మనస్సు ఆత్మ వైపుకు త్రిప్పుదాం, ఆత్మ వైపుకు, ఆత్మ దేవుని వైపుకు త్రిప్పుదాం. ఆత్మదేవుడు తండ్రి అయినటువంటి దేవుడు క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి వారందరికీ వాగ్దానము చేసినటువంటి ఆత్మదేవుడు. ఆయన మనకందరికి ఇస్తానని, మన మీద కుమ్మరిస్తాడని, మనకు యేసుక్రీస్తు బోధలు బోధించడానికి, మనకు నీతి మార్గమును చూపించడానికి, మనకు తీర్పు మార్గాన్ని చూపించడానికి, మన పాపములను ఒప్పింపచేయడానికి, మనలను ఆదరించడానికి, మన శరీర క్రియలను చంపడానికి, మనలో ఆత్మ ఫలమును పుట్టించడానికి, ఎప్పటికప్పుడు మెల్లని స్వరముతో మనకు గుర్తు చేయడానికి పంపబడినటువంటి వాడు ఆత్మదేవుడు. ఆత్మానుసారులు అనగా ఆత్మ కొరకు ప్రార్థన చేసేవారు, ఆత్మను కోరుకునేటటువంటి వారు. నేను ఒక నియమం, ఆత్మ నియమం ఒకటి ఉన్నది. ఇప్పుడు శరీరం చెప్తున్నట్లు మనం ఒకవైపు వింటాం, ధర్మశాస్త్రం చెప్తున్నట్లు అది మన మీద ఎప్పుడు ఒక రాజ్యాంగం మాదిరి మనకు ఎప్పుడు గుర్తు చేస్తుంటది ధర్మశాస్త్రం. ఏంటి నువ్వు నన్ను పాటించడం లేదు, నన్ను ఎందుకు నువ్వు నెగ్లెక్ట్ చేస్తున్నావు, నువ్వు నన్ను పాటించకపోతే నిన్ను శిక్ష వస్తుంది అని ఎప్పుడు మన చుట్టూ మనకు వెంబడిస్తున్నటువంటిది ధర్మశాస్త్రం. అది బయట నుంచి వచ్చేటటువంటిది. ధర్మశాస్త్రం బయట నుంచి మన మీద యాజకులో, ప్రధాన యాజకులో, లేకపోతే కొన్ని పుస్తకాలు, కొన్ని సంప్రదాయాలు వచ్చి మన మీద పడుతూనే ఉంటాయి. లోపల నుంచి ఏమొస్తుంది? శరీరం నా దగ్గరనే ఉంది కదా శరీరం, ఇదొక నియమము. ఈ శరీరానికి టైం లేదు. 24 గంటలు శరీరము నా కోరికలను తీర్చు, నా కండ్ల కోరికలను తీర్చు, నా చెవుల కోరికలను తీర్చు, నా నాలుక కోరికలను తీర్చు అని ఆ కోరికలను మనకు మరలా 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 గుర్తు చేస్తూ ఉంటుంది. చూడండి, స్వభావ సిద్ధముగా శరీరము దేనికి చేయబడినదో ఆ క్రియలను చేయడానికి అది చేయబడింది. ఇప్పుడు ఆ క్రియల గురించి కాదు మనం మాట్లాడేది. ఏ శరీర క్రియ పాపానికి దారితీస్తుందో, ఏ శరీర క్రియ దేవుని నుండి మనల్ని దూరం చేస్తుందో ఆ శరీర క్రియలను గురించి మనం నేర్చుకుంటున్నాం. ఆత్మానుసారులు ఆత్మానుసారమైన మనస్సు, ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సు నుంచుతారు. ఆత్మ విషయములు, అది మనకు కావాల్సింది. ఆత్మకు సంబంధించినటువంటి విషయముల మీద తెలుసుకోవాలని, చదవాలని, నేర్చుకోవాలని, అనుభవించాలని, ఆత్మశక్తి ద్వారా నడిపించబడాలని కోరిక, ఇష్టము.
దాని కొరకు వేచి ఉండుట. ఆది సంఘములో యేసుక్రీస్తు మరణించి పునరుత్థానుడై ఆరోహణమైన తరువాత మొట్టమొదటి సంఘము ఆ యొక్క యెరూషలేములో ప్రార్థనకు వారు కూడుకున్నారు. ఎందుకు ప్రార్థన చేస్తున్నారు ఇన్ని రోజుల నుంచి వాళ్ళు అంటే, యేసుక్రీస్తు ఒక మాట చెప్పాడు, పరిశుద్ధాత్మను పొందుకునేంత వరకు మీరు యెరూషలేమును విడిచి వెళ్ళకండి, ఎందుకంటే మీరు సాక్షులుగా ఉండబోతున్నారు యెరూషలేములో, సమరయలో, భూదిగంతముల వరకు, యూదయలో, భూదిగంతముల వరకు మీరు సాక్షులుగా ఉండాలి అంటే ఆత్మను మీరు పొందుకోవాలి, పొందుకోవాలి, పొందుకోవాలి. ఆత్మ పొందుకోవాలి. ఆత్మ ముద్రను మనము అనుభవించగలగాలి. ఆత్మ స్వరమును వినేటటువంటి స్థాయిలోనికి మనం వెళ్ళాలని, ఆత్మను అనుసరించి ఆత్మదేవుడు నువ్వు ఈ మార్గం కాదు, నువ్వు ఈ మార్గం పోవాలన్నటువంటి స్వరము వినే స్థాయి అది అపోస్తలులకు ఉన్నది. అది క్రైస్తవ చరిత్రలో అనేకులకు ఉన్నది. మనము ప్రస్తుతం జీవిస్తున్నటువంటి కాలంలో, తరములో అనేక క్రైస్తవులు కూడా ఆత్మ ద్వారా నడిపించబడేటటువంటి వారు ఎంతో మంది ఉన్నారు. అది మనం కోరుకుందాము. దాని కొరకు మనం తండ్రిని మనము అడగవలెను. పరిశుద్ధాత్మారమ్ము మా తనువున వ్రాలుము, పరిశుద్ధాత్మారమ్ము. ఆ పాట చాలా అద్భుతమైనటువంటి పాట. దేవునికి స్తోత్రం. కనుక ఆ పరిశుద్ధాత్మను మన మీదికి రావాలని మనము కోరుకోవాలి. దైవాత్మ రమ్ము నా తనువున రాలుము, దైవాత్మ రమ్ము నా తనువున వ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము. నా జీవమంతయు, నా జీవితమంతయు నీతో నిండా చేరి వసింపుము అంటే జీవించుము, నాలో నివసింపుము. స్వంత బుద్ధితోను యేసు ప్రభుని నేనెరుగలేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్వంత బుద్ధితో యేసు ప్రభుని నేను ఎరుగలేను. నేనెంతగా ఆలోచించిన విభుని నేరుగ చూడలేను.
నేనెంతగానాలోచించిన విభుని నెరిగి చూడలేను. చాలా మంది బైబిల్ చదివితే బైబిల్లో యేసుక్రీస్తు గురించి ఉంది కాబట్టి బైబిల్ చదివి నేను యేసుక్రీస్తు గురించి తెలుసుకుంటాను. నువ్వు ఎంత చదివి ఆలోచించి జ్ఞాపకం పెట్టుకున్నా పరిశుద్ధాత్మ దేవుడు లేకుండా యేసుక్రీస్తుని ఎరుగలేము. అందుకని ఆ పదం చాలా ఇంపార్టెంట్. ఎరుగుట, తెలుసుకొనుట. ఆ పదములో చాలా అర్థాలు ఉన్నాయి. నీకు యేసుక్రీస్తు తెలుసా అంటే దయ్యాలు కూడా నాకు తెలుసు అంటే కదా. క్రైస్తవేతలను అడిగితే యేసుక్రీస్తు నీకు తెలుసా అంటే తెలుసు అంటారు. నిన్ను నన్ను అడిగితే తెలుసా అంటే తెలుసు. వీటన్నిటికీ range of knowing Jesus Christ and the depth of knowing Jesus Christ matters and differs కదా. కనుక పరిశుద్ధాత్మ నా మీదికి రమ్ము. స్వంత శక్తితోను యేసు స్వామిని చేరలేను. స్వంత శక్తితోను యేసు స్వామిని చేరలేను. నేనెంత నడచినా ప్రభుని కలిసికొని చెంత చేరాలేను. యేసుక్రీస్తు పలానా పలానా దగ్గర ఉన్నాడు, అంత దూరంలో ఉన్నాడు, నేను ఆయన దగ్గరికి పోవాలి అంటే నువ్వు పరిశుద్ధాత్మ దేవుడు లేనిదే, పరిశుద్ధాత్మ దేవుడు నీ మీదకి రానిదే నువ్వు ఆయనను తెలుసుకొనలేవు, ఆయన దగ్గరికి నువ్వు చేరలేవు. పాపములో మరలా నన్ను పడకుండగా చేసి, పాపములో పడకుండగా చేయువాడు పరిశుద్ధాత్మ దేవుడే. పాపములో మరలా నన్ను పడకుండగా చేసి ఆని పరిశుద్ధమైన రేఖల నీడను నన్ను కాపాడు. దైవాత్మారమ్ము నా తనువు నవ్రాలుము, నా జీవనమంతయు నీతో నిండా చేరి వసింపుము. పరిశుద్ధాత్మను గురించినటువంటి విషయముల మీద మనము మనసునుంచుట ప్రారంభిద్దాం.
దాని గురించి మనం వాక్యములో చదువుతూ ప్రార్థన పూర్వకంగా చదువుదాము. ప్రార్థన పూర్వకంగా ఎవరైనా చెప్తుంటే విందాము. ఈ వినుటలో ఒక సమస్య ఏర్పడింది ఇప్పుడు. ఈ మీడియాలో, ఈ ప్రసార మాధ్యమాలలో, ఎలక్ట్రానిక్ మీడియాస్లో పరిశుద్ధాత్మను గూర్చినటువంటి విషయములను వారు వివరించడం దానికంటే వాటి మధ్యలో భేదాభిప్రాయాలు తెచ్చి, ఇది కరెక్టా, అది కరెక్టా, నువ్వు కరెక్టా, నేను కరెక్టా, నువ్వు నీది సరైనటువంటిదా వాక్యానుసారమైనదా, నాది వాక్యానుసారమైనదా, రండి తెలుసుకుందాము, రండి కూర్చొని మాట్లాడుకుందాము. వీటిని వింటే మన పరిశుద్ధాత్మ రానే రాడు. కాదు, కాదు, అది పద్ధతి కానే కాదు. నీకు వాక్యములో ప్రభువు బయలుపరిచినటువంటిది పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా నువ్వు ఇతరులకు బోధించు, వదిలేయ్ అంతే. వాళ్ళు వింటున్నటువంటి వారిని పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యంలోనికి నడిపించి వింటున్నటువంటి మనిషిలో నాకు ఇది కావాలని కోరుకునే మనసు పుట్టించాలి. అంతేగాని అదేదో పెద్ద జ్ఞానము ఈయనకే తెలిసినట్టు నాకే తెలిసినట్టు మనము ఈ పోట్లాట కాదు కదా. కనుక మొత్తానికి ఆత్మానుసారులు ఆత్మ విషయముల మీద మనస్సును ఉంచుతారు. ఇప్పుడు మనకు కావాల్సింది పరిశుద్ధ జీవితమే కదా. పరిశుద్ధ జీవితానికి ఆటంకము శరీరానుసారమైన మనసే కదా. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టి, ఎందుకంటే అది మనకు రెండవ మరణానికి దారితీస్తుంది కాబట్టి, ఇప్పుడు ఆత్మ మీద మనము ఆధారపడదాము. ఆత్మ వైపుకు మన మనసును త్రిప్పుదాము. ఆత్మ విషయములను మనము తెలుసుకుందాము. ఆత్మ కార్యాలను మనం విందాం. 2 రోజుల క్రిందట నేను ఒక కార్యక్రమానికి వెళ్ళాను. ఆ కార్యక్రమంలో, అంటే అది సంఘ కాపరుల మీటింగ్. ఆ కాపరి గారు మాట్లాడుతూ నడిపిస్తున్నాడు ఆ ప్రోగ్రామ్ని. నడిపిస్తుంటే ఆ కార్యక్రమంలో ఒక, అంటే ప్రార్థనలు ఎవరు చేయాలి, పాటలు ఎవరు పాడాలి, వాక్యం ఎవరు చెప్పాలని అన్నీ ఉంటాయి కదా. పాట దగ్గర ఆయన ఏం చెప్పాడంటే, పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడిన వారు మాత్రమే వచ్చి పాట పాడండి, లేకపోతే వద్దు అని చెప్పిండు. ఎవరైనా వచ్చి పాట పాడండి అని చెప్పడానికి, ఎవరైనా బాగా పాడేవారు ఉంటే రండి పాట పాడండి అని చెప్పడానికి, పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడిన వారు మాత్రమే వచ్చి పాట పాడండి అని చెప్పడానికి ఎంత తేడా ఉంది మీరు చూడండి.
అది ఎంత బాగుంది కదా! ఆ మాట ఎంత బలమైనటువంటి మాటగా నాకు అనిపించిందో. ఆ మాటను మనం అందరం తీసుకొనగలిగితే అది దేవునికి నిజమైన ఆరాధన జరుగుతుంది. లేకపోతే నేను పాడే వరం నాకుంది కాబట్టి నువ్వు నాకు ఇవ్వాలి, నేను పాడుతున్నప్పుడు ఇక దానికి శరీర సంబంధమైనటువంటి విషయాలు ఎన్ని జోడించుకుంటాము. ఎందుకంటే ఆత్మ ద్వారా ప్రేరేపణ లేదు కదా. అప్పుడు శరీరము మీద మనసు పోయి, నాకెందుకు పాట లేదు వీళ్ళు, నేను పాడుతున్నాను నీకు తెలుసు కదా, నేను పాడుతున్నప్పుడు నన్ను ఎందుకు ఫోటో తీయలేదు, మీరు వీడియో తీయలేదు? పాట మాత్రమే కాదు, ప్రార్థన, లేకపోతే వాక్య సందేశం, ఇంకొకటి ఏది చేయాలన్నా పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ, పరిశుద్ధాత్మ దేవుని యందు విషయంలో యందు మనసు ఉంచడం అంటే దాని గురించి ఆలోచించడం, ఆలోచించి దాని ప్రకారం నేను నడుచుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు అవకాశం ఇస్తే, ప్రేరేపణ ఇస్తే మనము ఆ పరిచర్యలు చేయడానికే కదా. పరిశుద్ధాత్మ దేవుడు మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. ఆ శక్తితోనే పాట పాడతావో, ప్రార్థన చేస్తావో, సువార్త చెప్తావో, వాక్యం చెప్తావో. ఈ పరిశుద్ధాత్మ దేవుని మీద మనస్సు లేకపోతే, పరిశుద్ధాత్మ దేవుని గురించి నాకెందుకు, నాకు శరీర సంబంధమైనటువంటి తలాంతులు ఎన్నో ఉన్నాయన్నటువంటి భావనతో వెళ్తే, మనం అనుకుంటాము పరిచర్య నేను చేస్తున్నానని నేను అనుకుంటాను, కానీ శరీరానుసారమైనటువంటి విషయంలో మీద మనస్సు నాది ఉంది కాబట్టి నాకు రెండవ మరణం తప్పదు. పరిశుద్ధాత్మ దేవుడే మనము ధ్యానిస్తున్నటువంటి మాటలకు ఆ మాటలు ఉన్నటువంటి సర్వ సత్యమును మనకు నేర్పించునుగాక, నాకు నీకు బుద్ధి కలగ చేయునుగాక. పరిశుద్ధాత్మ దేవుడే వాటిలో ఉన్నటువంటి జీవాన్ని మన హృదయంలో రాయునుగాక. ప్రార్థన. ఆత్మదేవ, వాక్యమైన దేవ, సృష్టికర్తమైన తండ్రి, ఈ మాటలను ప్రభా మాలో ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క నింపుదల, సహవాసము, సహాయము మనకందరికీ సదాకాలము తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్. దేవుడు మనల్ని దీవించును గాక.